సకల ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు ప్రభు నామమున అందరికీ వందనాలు. దేవుని నామములో అందరూ క్షేమముగా ఉండాలని ఉంటారని యేసు ప్రభువును ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఐదవ తారీఖు అంటే పదవ నెల మొట్టమొదటి ఆదివారం ప్రభువు మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. మన ప్రాణాయుష గడియలను పొడిగించి ఆయన మనల్ని కాపాడి ఈ నూతనమైన ఆదివారంలో ప్రవేశపెట్టినందుకు యేసుక్రీస్తు ప్రభువుకు మనం ఎంతో కృతజ్ఞులమై ఉన్నాం. ఎంతోమంది ఈ లోకములో ఈ లోకములో ఈ ఆదివారంను చూడలేక పోయిన వారు చాలామంది ఉన్నారు. గనులేమి, గొప్పవారేమి, కొద్దివారేమి, అందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమును ఎరగాలని దేవుని కోరిక. అయితే చాలామంది ఎరగకయే, యేసుక్రీస్తు ప్రభువును చూడకే, యేసుక్రీస్తు ప్రభువును రుచించకనే ఏమవుతున్నారంటే కాలగర్భంలో కలిసిపోతూ ఉన్నారు. అయితే యేసు ప్రభు నూతనమైన దినమును మనకు అనుగ్రహించేందుకు మనం ఎంతో దేవునికి రుణపడి ఉన్నాం. అయితే ఈ ఆదివారం సమయంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క దీవెనలు ఆశీర్వాదముల కొరకై మనం దేవుని ఇంటికి పరిగెత్తొస్తాం. ఎందుకంటే దేవుని దినం పరిశుద్ధ దినం, పవిత్రమైన దినం. దేవుడు మనలను ఆశీర్వ ఆశీర్వదించడానికి వేంచేసే దినం, ఆయన్ను మనం ఆరాధించే దినం, పూజించి ఘనపరిచే దినం. ఇది చాలా గంభీరమైనది, ఘనమైనది. దేవుని దినము చాలా గంభీరమైనది, ఘనమైనది. అధిక స్తోత్రములకు అర్హుడైన ఆయన మహత్కార్యములు చేయుటకు, అద్భుత కార్యములు చూచుటకు, ఆయన ఆయనను మనం వర్ణించేదాని కొరకై ఎంతో శ్రేష్టమైన దినముగా మనం దీన్ని పరిగణలోకి తీసుకొని ఆదివారమున అందరం కూడా కుటుంబం అంతా కుటుంబం అంతా కూడా నిత్యము యేసుక్రీస్తు ప్రభు సన్నిధిలో ఆశీర్వదింపబడుట కొరకై వేగిరపడే దినం. అయితే ఈ దినం మనకు ఆశీర్వా ఆశీర్వాదం కలగాలని, ఆశీర్వచనం ఆశీర్వదింపబడిన కుటుంబములుగా మన కుటుంబాలను ప్రభు సిద్ధపరచాలని ప్రభు యొక్క గొప్ప సంకల్పం, ఉద్దేశమైనది. ఈ ఉదయకాల సమయంలో ఆశీర్వదింపబడిన యొక్క లక్షణం ఎలా ఉంటుందో మనము చూసుకుందాం. ఆశీర్వదింపబడే వారి యొక్క లక్షణం, ఆదివారమున ఆశీర్వదింపబడే వారి లక్షణం. అది నేనైనా మీరైనా అందరూ దేవుని ప్రజలందరూ కూడా ఏ విధంగా ఉంటే ఆదివారమున ఆశీర్వదింపబడతాము అనేది మనము బైబిల్ గ్రంథం నుంచి చూసుకుందాం. కథలు కాదు, వట్టి మాటలు కాదు. బైబిల్ గ్రంథంలో ఆ దేవుని చేత ఆశీర్వదింపబడిన వారిని మనము గత కొద్ది రోజులుగా చూసుకుంటూ వస్తున్నాం. అయితే కొన్ని కారణాలను బట్టి దేవుని పరిచర్య కొనసాగకపోవడానికి కొన్ని అవాంతరాలు వస్తాయి, వచ్చినాయి. అయితే వాటిని అధిగమించడానికి, ప్రార్థించడానికి, నెమ్మది పొందడానికి దేవుడు సాయం చేస్తూ వచ్చినాడు. కొన్ని రోజులుగా ఈ వాక్యం ప్రతి అనుదిన వాక్యము లేదు, ధ్యానించలేదు, చెప్పలేదు. కాబట్టి ఆ శత్రు కార్యము దేవుడు లయపరిచి మళ్ళీ ముందుకు రావడానికి, మనమందరూ కలుసుకోవడానికి ప్రభు అవకాశం అనుగ్రహిస్తూ వచ్చినాడు. చూడండి, దేవుని ఆశీర్వాదం ఉదయకాల సమయంలో పరిశుద్ధమైన దినములో పరిశుద్ధమైన దినములో ఆ దేవుని ఆశీర్వాదము పొందిన మనము కొంతమందిని మనం చూసుకున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి, బైబిల్ గ్రంథంలో నుండి మనం చూసుకుందాం. చూడండి, యోహాను సువార్త ఇరవై అధ్యాయం. ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీసివేయబడి ఉండుట చూచెను. ఇది మనకు అర్థమైపోతుంది, అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. మగ్దలేనే మరియ తెల్లవారుజామున పెందలకడనే అని రాబడింది. పెందలకడ అంటే సూర్యుడు ఉదయించకనే, లేకపోతే సూర్య సూర్య సూర్యోదయమునకు ముందే చీకటిగా ఉన్నప్పుడే ఆమె లేచింది. ఆమె లేచి ఎక్కడికి వచ్చిందంటే యేసుక్రీస్తు ప్రభువును పాతిపెట్టిన సమాధి దగ్గరికి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువును పాతిపెట్టిన సమాధి దగ్గరికి వచ్చి ఆయన కొరకు ఇంకొక అధ్యాయంలో చూసుకుంటే వారు సుగంధ ద్రవ్యములు కూడా తీసుకొని వచ్చినారు యేసు ప్రభువును ఆ సమాధి దగ్గర వేయడానికి, పూజించడానికి. అందుకే మనలో చాలామంది క్రైస్తవులు ఏం చేస్తారంటే క్యాండిల్స్, తర్వాత కొంచెం సెంట్లు అవి వాడుతూ ఉంటారు. మామూలుగా యేసు ప్రభువుని పూజించాలంటే క్యాండిల్స్ అంటించి అది ఇది చేస్తూ ఉంటారు. అది ఇక్కడి నుంచి వచ్చిందే, బైబిల్లో నుంచి వచ్చిందే, తప్పేమి కాదు. అయితే ఈ మగ్దలేనే మరియ దేవుని మీద ఎంత ప్రేమ కలిగి ఉందంటే, ఎంత ఇష్టపూర్వకంగా ఉందంటే, చూడండి, ఎవరైనా పెందలకాడ అంటే చీకటితోనే ఎక్కడికి ఎక్కడికి ఆమె ఎక్కడికి వెళ్తా ఉంది? ఎక్కడికి వెళ్తా ఉంది అంటే సమాధి దగ్గరికి వెళ్తా ఉంది. చీకటిలో ఎక్కడికి వెళ్తా ఉంది? ఆమెకు యేసుక్రీస్తు ప్రభు మీద ఉన్న ప్రేమను మనం గమనించినట్లయితే ఎక్కడికి వెళ్తా ఉందంటే చీకటిగా ఉన్నప్పుడే సమాధి దగ్గరికి వెళ్తా ఉంది. మామూలుగా సమాధులు కనపడితే మనం ఆవిడ దూరం పరిగెడతాం, లేకుంటే సమాధులు కనపడితే ఆ పక్కకు పోము. సందర్భాన్ని బట్టో, ప్రయాణాన్ని బట్టో, లేకుంటే మనం వెళ్ళవలసిన మార్గాన్ని బట్టో, జనాలు ఉంటేనో సమాధుల సమాధుల మార్గంలో పోతాం. కానీ సమాధులు ఉంటే దాదాపుగా మనుషులందరూ కూడా సమాధుల దగ్గరికి ఎప్పుడు పోతారంటే ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే పోతారు. లేకుంటే ఏదైనా పండగ వచ్చినప్పుడు సమాధిని చూడడానికో, లేకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైనా ఆ సమాధిలో ఉంచబడిన మనిషికి కార్యక్రమం చేసినప్పుడు వెళ్తారు. అదే పనికి సమాధి దగ్గరికి ఎవరు వెళ్ళరు. పోనీ వెళ్ళేది ఎప్పుడు పోతారంటే పగలు పొద్దులో పోతారు. అయితే ఈమె ఏం చేస్తుందంటే చీకటితోనే సమాధి దగ్గరికి వెళ్ళి, చూడండి, చీకటితోనే చీకటితో సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ చూస్తే యేసు ప్రభు లేడు, కనపడడం లేదు. ఏడుస్తా ఉంది. ఏడుస్తా ఉంటే మొట్టమొదటి దేవదూతలు కనిపించినారు. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఇంతకుముందు ఏం జరుగుతూ వచ్చిందంటే ఆమె సీమోను పేతురు దగ్గరికి పరిగెత్తిపోయింది. యేసు ప్రేమించిన శిష్యుని దగ్గరికి వెళ్ళింది. అయ్యా, ప్రభుదేహం కనపడలేదు, ఎవరు ఎత్తుకొని పోయినారు, కాబట్టి రండి చూద్దాం అని వారిని కూడా పురికొల్పేదిగా. చూడండి, ఆమె ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఉంటే ఇద్దరు దేవదూతలు కనిపించినారు. కనిపించి, అమ్మ, what happened, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఆమె అనింది, అయ్యా, నా ప్రభువు కనబడడం లేదు, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయినారు. చూడండి, ఆ వెనక్కి తిరుగుతానే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు సృష్టికర్త అయిన దేవుడు ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఆమె స్వరం గుర్తుపట్టుకోకుండా, మనిషిని గుర్తుపట్టుకోకుండా తోటమాలి అనుకొని ఏమంటుందంటే, అయ్యా, నువ్వు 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 ఒకవేళ తీసుకుని వెళ్ళింటే నాకు చెప్పు, నేను ఎత్తుకొని నేను మోసుకొని పోతా, నేను మోసుకుంటా. చూడండి, ప్రభువుని ఎంత ప్రేమిస్తా ఉందంటే ఒక ఒక స్త్రీ ఎట్లా మబ్బులో అంటే పెందలకడనే చీకటితో లేచింది. తర్వాత ఆయన కనబడి కనబడకుండా ఏడుస్తూ ఉంది. తర్వాత ఆయన మోసుకొని పోతానంటుంది. చూడండి ఆమె ఆసక్తి చూడండి, ఎంత ఆసక్తి అంటే ఆమె ఆమె ప్రేమ ఎంత గొప్పదంటే యేసు ప్రభు మరియా అని పిలిచినాడు. మరియా అని పిలుస్తానే ఆయన బోధకుడిని గుర్తుపట్టేసింది, యేసు ప్రభుని గుర్తుపట్టేసింది. ప్రభువా ఆ రబ్బుని బోధకుడా అంటుంది. అంత సంతోషపడిందంటే, ఎంత ఆనందపడిందంటే, ఎంత ఆమె చూడండి, ఒక సమాధిలో నారా బట్టలతో చుట్టబడి సుగంధ ద్రవ్యములతో బోళముతో ఆయన్ను నింపి సమాధిలో ఉంచిన ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దేహము ఒకసారిగా మరియా అని పిలుస్తానే ఎంత ఆమె హృదయం పులకించిపోయి ఉంటుంది కదా. ఆమె ఆమె ఆనందం, ఆమె తన్మయం, ఆమె యొక్క చెప్పలేని సంతోషం అయిపోయి ఉంటుంది, చెప్పలేని ఆనందం. యేసుక్రీస్తు ప్రభు ఆయన లేచినాడు. యేసు ప్రభు ఆయన మృత్యుంజయుడే లేచినాడు, ఆయన సజీవుడుగా ఉన్నాడు. నిన్న లేక మొన్న సమాధిలో పెట్టిపోయినాం, ఇప్పుడు ఏమైనాడంటే లేచి పిలుస్తా ఉన్నాడు మరియా అని. ఎంత ఎగ్జ్ అంటే ఆ హృదయం ఎంత ఉప్పొంగిపోయింటుందంటే, ఎంత సంతోషపడిపోయింటుందంటే, వెంటనే ఆమె లక్షణం ఏంటి అంటే, ఆమె లక్షణం ఏంటంటే ప్రభుకు తెలుసు, ఆమె ఆమె యొక్క లక్షణం తెలుసు. అందుకే అంటాడు, నేను ఇంకా ఎక్కిపోలేను, నన్ను ముట్టుకోవద్దు అన్నాడు. ఆమె లక్షణం ఏంటి అంటే మనకు బాగా అర్థమైపోయి ఉంటుంది. ఆమె ప్రభువుని చూస్తానే ఫస్ట్ ఫస్ట్ మొట్టమొదట ఆమె చేసిన పని ఏంటంటే కన్నీటితో పాదములు కడిగి తల వెంట్రుకలతో తుడిచిన మగ్దలేన మరియా. ఆమె ఇంకా నెక్స్ట్ ఆ మాట విని సంతోషముతో యేసు ప్రభు పాదాల మీద పడేదానికి ఇంకా ఆమె లక్షణమే అది. చూడండి ఎంత శ్రేష్ఠురాలంటే ఆమె, ఎంత అదృష్టవంతురాలో, ఎంత ఆశీర్వదింపబడిన సహోదరినో చెప్పాలంటే మన మనకు బుద్ధి కలుగుటకై కదా. మనకు తొమ్మిది గంటలకు మందిరం అంటే పదిన్నరకు పోతాం, తొమ్మిదిన్నర కంటే పదకొండుకు పోతాం. మనము తప్పులు పట్టాలని కాదు, దయచేసి ఎవరేమనుకోద్దండి, ఎవరు బాధపడద్దండి, కోపడద్దండి. ఎందుకంటే ఆశీర్వాదము పొందాలంటే అందరికీ తెలిసింది యేసు ప్రభు లేచినాడని, లేస్తాడని కదా. అందరికి అందరూ విశ్వాసులే, అందరికీ తెలిసి ఈరోజు ఆదివారం అని, ఈరోజు పునరుద్ధాన దినమని, ఈరోజు ప్రభువుని ఆరాధించాలని, దేవుని ఇంట్లో గడపాలని, దేవుని సన్నిధిని అనుభవించాలని అందరికీ తెలుసు. అయితే ఆశీర్వాదం పొందింది ఎవరయ్యా అంటే మగ్దలేన మరియ. మొట్టమొదట ప్రభు స్వరమును, మృత్యుంజయుడై లేస్తానే ప్రభు స్వరమును, పునరుద్ధానుడై లేస్తానే ప్రభు స్వరమును వినగలిగిన అదృష్టం, ఆశీర్వాదము ఈ మగ్దలేన మరియ అనుభవించి అనుభూతి ఎంత బాగుంటుందంటే మనం ప్రభు స్వరం వింటే అర్థమవుతుంది, ప్రభు మాట మనం వింటే అర్థమవుతుంది, ప్రభు యొక్క వాక్యం మనం వింటే అర్థమవుతుంది, ప్రభు మనతో మాట్లాడితే మనకు అర్థమవుతుంది ఆ ఆనందం, ఆ సంతోషం. మెట్టుకు మగ్దలేన మరియ పెందలకడనే లేచి ఆశీర్వాదం పొందిన స్త్రీగా, ఆశీర్వాదం పొందిన సహోదరిగా వెలుగులోనికి వచ్చింది. యేసు ప్రభు మరణించే దేవుడు కాదు, ఆయన సజీవుడైన వాడు, సృష్టికర్త అయిన దేవుడు. ఆయన ప్రాణం పెట్టుటకు ఆయనకు అధికారం ఉంది, ప్రాణం తిరిగి తీసుకొనుటకు కూడా ఆయనకు అధికారం ఉంది. ఆయన ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని రాయబడి. ఆయన చనిపోయే దేవుడు కాదు. ఆయన చనిపోతే అసలు విశ్వమే ఉండదు. ఆయన కళ్ళు మూసుకుంటే కూడా విశ్వం ఉండదు. రెప్పపాటులో ఎన్నో ప్రమాదాల నుంచి తప్పించే దేవుడు, రెప్పపాటులో ఎన్నో అవాంతరాల నుంచి తప్పించ తప్పించే దేవుడు, రెప్పపాటులో త్రుటిలో ఎన్నో అలజడుల నుంచి తప్పించే దేవుడు. ఆయన మన వైపు దినమెల్లా చూస్తూ ఉన్నాడు. దినమెల్లా ఆయన కనుదృష్టి మన మీద ఉంది. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ప్రజలందరినీ కాపాడేవాడు, ప్రపంచాన్నంతా కాపాడేవాడు, ప్రపంచాన్ని పోషించే దేవుడు, చనిపోయే దేవుడు అయితే కాదు. అయితే సృష్టికర్త అయిన దేవుడు నీ నా పాపముల కొరకై ఆయన ఈ లోకానికి మానవుడుగా వచ్చినాడు. మానవ శరీరముతో జీవిస్తూ, మానవ శరీరముతో ఆయన సంచరిస్తూ, సంభాషిస్తూ, భోంచేస్తూ, ఆయన మానవ శరీరంతో మానవుడు ఏమంటాడంటే బలహీనమైన ఘటం, బలహీనమైన శరీరం, ఈ శరీరము శరీరానికి కొన్ని కోరికలు ఉంటాయి. కామ, క్రోధ, మదమత్సరములు శరీరం యొక్క జన్మ హక్కు అని చెప్పుకొని మానవుడు ఏం చేస్తున్నాడంటే దాన్ని అడ్డపెట్టుకొని ఎంతో పాప జీవితం జీవిస్తున్నాడు. అయితే ఆ శరీరం కలిగి ఉన్నప్పటికీ కామ, క్రోధ, మదమత్సరములను జయించవచ్చు అని ఆ శరీరాన్ని అదుపులో పెట్టుకొని ఆయన మాట ద్వారా, ప్రవర్తన ద్వారా ఆయన ఏం చేస్తూ వచ్చినాడంటే పరిశుద్ధుడుగా జీవిస్తూ వచ్చినాడు. శరీరంతో ఉన్న ఏ మానవుడు పరిశుద్ధుడు కాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, దేవుని వెతుకువాడు లేడు అంటే. అయితే యేసుక్రీస్తు ప్రభు నీతిమంతుడుగా శరీరంతో జీవించి చూపిస్తూ వచ్చినాడు. నాలో పాపం ఉందని మీరు ఎవరైనా నిరూపించగలరా అని చెప్తా వచ్చినాడు. ఆయన చనిపోయినాడు. ఎవరి కోసం చనిపోయినాడంటే ఈ లోకంలో ఉన్న సమస్త మానవుల కొరకు ఆయన బలిగా అర్పింపబడి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచినాడు. ఆయన గొప్ప రక్షకుడుగా నిన్ను నన్ను ఈ ఉదయకాల సమయంలో మరియను పలకరించినట్టుగా పలకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ ఆదివారం సమయంలో మనము దేవుని సన్నిధికి వెళ్ళడానికి వేగిరపడే వారమై పెందలకడని లేచి ఆయన కొరకు ఎదురు చూసి ఆయన యొక్క దీవెనలు ఆశీర్వాదములు పొందుకునే వారిగా ప్రభు మనల్ని మన కుటుంబాన్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందామా? ప్రేమైన తండ్రి, పరలోకమందున్న దేవ, మగ్దలేన మరియ స్త్రీలు ఎంతోమంది ప్రభావ పెందలకడని లేచి నీ ఆశీర్వాదం పొందగలుగుతూ వచ్చినారు. నీ మీద ఇష్టముతో ప్రభావ నిన్ను ఆరాధిస్తూ వచ్చినారు. వారి యొక్క సుగంధ ద్రవ్యములతో ప్రభా తండ్రి నాయన నిన్ను ఆరాధించుటకు, పూజించుటకు, ఘనపరచుటకు వారు నీ పాద సన్నిధి వెతుకుతూ వచ్చినారు. అటువంటి జీవితం మా అందరికీ మీరు అనుగ్రహించమని, నీ సన్నిధిలో తండ్రి ఆశీర్వదింపబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని, నీ సన్నిధిని, నీ కృపా సన్నిధిని అనుభవించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని ఈ ఆదివారం ఆశీర్వాదములతో నింపమని వేడుకుంటూ యేసునామమున ప్రార్థించి, స్తుతించి, ఆరాధించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. దేవుని ఆశీర్వాదం నిత్యము మన కుటుంబముల మీద ఉండునట్లుగా ప్రభు కృప మనకు అనుగ్రహించునుగాక. Praise lord.